Nageshwar గారు, ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎన్నికల్లో కాన్స్టిట్యూషన్ మీద ఎక్కువగా, రాజ్యాంగం మీద ఎక్కువగా చర్చ జరిగింది, ఎందుకలా?
అంటే మీరు అదే నిజం. ఇది బహుశా నా గుర్తుంత నేను దాదాపు నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఎలక్షన్ అప్పుడు నేను ఎయిత్ క్లాస్ స్టూడెంట్ను. So nineteen seventy seven elections emergency వ్యతిరేక పోరాటం, ఆ ఎమర్జెన్సీ అనే యాంగిల్ చుట్టూ తిరిగింది. ఒక్కొక్క ఎన్నిక ఒక అంశం పైన ప్రభావం చూపుతుంది. ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్ నైన్టీన్ ఎన్నిక నేషనలిజం, పుల్వామా ఘటన, surgical strikes, Balakot air strikes వీటి చుట్టూ జరిగింది. రెండు వేల పద్నాలుగేమో కాంగ్రెస్ యూపీఏ టూ ప్రభుత్వ అవినీతి, పాలసీ పెరాలసిస్ అంటే ఆర్థిక విధానాలు అమలు కాకుండా ఉన్నది, ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడము, వీటి చుట్టూ జరిగింది. ఇలా ఎవ్రీ ఎలక్షన్ ఏదో ఒక అంశం చుట్టూ జరుగుతుంది. మీకు టూ థౌజండ్ ఫోర్ ఎలక్షన్ చూసుకుంటే వాజ్పేయి ప్రభుత్వం షైనింగ్ ఇండియా అని ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపింది. కానీ భారతదేశం రియాలిటీకి అది విరుద్ధం కనుక ప్రజలు ఆ షైనింగ్ ఇండియా క్యాంపెయిన్ రిజెక్ట్ చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికలోమో యూపీఏ వన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వెల్ఫేర్ ఎజెండా, ఉపాధి హామీ పథకము, ఇలాంటి చట్టాలు two thousand four to two thousand nine మధ్యలో వచ్చాయి. సో కాంగ్రెస్ వెల్ఫేరిజానికి ప్రజలు అనుకూలంగా తీర్పు చెప్పారు. ఇలా ఒక్కొక్క నైన్టీన్ నైంటీ నైన్ ఎలక్షన్ తీసుకుంటే కార్గిల్ వార్ నేపథ్యంలో ఒక బలమైన ప్రభుత్వం ఉండాలి అనే దానికి ప్రజలు తీర్పు చెప్పారు. ఇలా ఒక్కొక్క ఎన్నిక ఒక అంశం చుట్టూ జరుగుతుంది. చాలా ఆసక్తికరంగా ఈ ఎన్నిక రాజ్యాంగం యొక్క అప్లికేషన్ చుట్టూ జరిగింది. ఎందుకంటే రాజ్యాంగము ప్రమాదంలో పడింది అనేది అపోజిషన్ ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపింది. నార్మల్గా అపోజిషన్ రాజ్యాంగం నుంచి మాట్లాడితే అది థియరిటికల్గా, అబ్స్ట్రాక్ట్గా క్యాంపెయిన్లో ఉంటుంది. కానీ ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్షాలు కానీ ఒక టాంజిబుల్ కాంక్రీట్ అంశాల ఆధారంగా రాజ్యాంగంపై చర్చ నడిచింది. దాంతో దానికి ఒక నేపథ్యం కూడా కనబడింది. ఎందుకంటే సిబిఐ, ఈడీ వీటి సంస్థల్ని ఉపయోగించుకోవడము, ప్రశ్నించే వారిని, అది జర్నలిస్టులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అరెస్టులు చేయడము, ప్రతిపక్ష ప్రభుత్వాల్ని కూల్చడము, ప్రతిపక్ష నేతల్ని ముఖ్యమంత్రులతో సహా జైల్లో పెట్టడము, ఇరు ప్రతిపక్ష పార్టీల నుంచి పార్ల రాజకీయ నాయకులు అధికార బీజేపీలోకి వస్తే వారు వాషింగ్ మిషన్లో క్లీన్ అయినట్టు క్లీన్ కావడము. సో ఈ పరిణామాలన్నీ గవర్నర్ల వ్యవస్థను దుర్వినియోగం చేసుకోవడము, రాష్ట్రాల హక్కులపైన, రాష్ట్రాల ఆర్థిక వనరులపైన కేంద్రం దెబ్బతీయడము, బహుభాషా సూత్రమైన భారతదేశ రాజ్యాంగ సూత్రానికి భిన్నంగా, లింగ్విస్టిక్ డైవర్సిటీకి భిన్నంగా హిందీ ఆధిపత్యాన్ని ప్రదర్శించడము, ఇలా ఒక్క ఫ్యాక్టర్ కాదు, లౌకిక వాద పునాదుల్నే ప్రశ్నించడము, ఈ పరిణామాల నేపథ్యంలో రాజ్యాంగం పైన చర్చ జరగడం వల్ల ప్రజల్లోకి ఇది బాగా వెళ్ళింది. దీని ఇంప్లికేషన్, ఇంపాక్ట్ ఎంత ఉంటుంది అనేది ఇప్పుడే ఊహించలేం. కానీ రాజ్యాంగము రకరకాల రూపాల ప్రజల్లోకి వెళ్ళింది. అందులో ఒక ముఖ్యమైన రూపము మోడీ ప్రభుత్వానికి కూడా చికాకు పెట్టింది, ఇరకాటంలో పెట్టింది. రాజ్యాంగము నాలుగు వందల సీట్లు బీజేపీకి ఇస్తే మేము రాజ్యాంగాన్నే మారుస్తాం అంటూ కొంతమంది బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యలు. అఫ్కోర్స్ వాళ్లకు అనంతకుమార్ హెగ్డే లాంటి వాళ్ళ సీటు ఇవ్వకపోవచ్చు, కానీ అది జనంలోకి వెళ్ళింది. నాలుగు వందల సీట్లు ఇస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు అన్న ప్రతిపక్షాల క్యాంపెయిన్ చాలా పవర్ఫుల్గా వెళ్ళింది. సో అందుకే మీరు లాస్ట్ నిమిషంలో ఇక అనివార్యమై హిందూ ముస్లిం తప్ప తనను ఏది కాపాడలేదు అని మోడీ మళ్ళీ హిందూ ముస్లింకి వచ్చారు. సో అందువల్ల కర్ణాటక లాంటి రాష్ట్రంలో రాష్ట్రాల హక్కులపైన దాడి అనేది ఒక ప్రధాన అస్త్రంగా కర్ణాటక, కేరళలో బీజేపీ పైన పోరాడారు అక్కడున్న పార్టీలు. ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో, ఢిల్లీలో కేజ్రీవాల్ ఎంటైర్ పోరాటం ప్రతిపక్షాల నోరు మూయిస్తున్నారు అని. సో ఇలా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కాన్స్టిట్యూషనల్ డైమెన్షన్ కాస్త ప్రజల కీలకమైన చర్చగా మారింది. సో అది ప్రధానమైనటువంటి అస్త్రంగా ఈసారి ఎన్నికలు ఉండడం ఒక సర్ప్రైజింగ్ అంశం. లేకపోతే ఇంత దీనికి భిన్నంగా బీజేపీ ఐడియాలజికల్ ఎజెండా అయిన హిందుత్వకు ఆశించిన స్థాయిలో ట్రాక్షన్ లేకపోవడం, అంటే పూర్తిగా హిందుత్వ ప్రభావం లేదని అనను, కానీ ఒకప్పుడు సెక్యులరిజాన్ని అటాక్ చేస్తే జనం ఉవ్వెత్తున ఉవ్వు లే ఉత్తేజపడేవారు. లేదు ముస్లిం హిందూ ముస్లిం అంటే బాగా రియాక్ట్ అయ్యేవాళ్ళు. ఆ రియాక్షన్ ఈసారి అంతగా లేదు. దీంతోనే బీజేపీ ఓడిపోతుందన్న కంక్లూజన్ నేను రావడం లేదు. అందువల్ల డెఫినెట్గా కాన్స్టిట్యూషన్ చుట్టూ వెల్ఫేరిజం, కాన్స్టిట్యూషన్లో డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది. వెల్ఫేరిజం, చారిటబుల్ స్టేట్ అంటారు. అంటే రాజ్యము పేదల సంక్షేమం కొరకు, అణగారిన వారి సంక్షేమం కొరకు పనిచేయాలి. రాజ్యం అంటే ఏ పాత్ర లేదు అని మార్కెట్ ఆర్థిక సంస్కరణల తర్వాత మొదటిసారిగా రాజ్యానికి ఒక కీలక పాత్ర ఉంది ప్రజా సంక్షేమం కొరకని ఈ ఎన్నికల్లో బాగా డిబేట్లోకి వచ్చింది. రాజ్యాంగం ఒక మతపరమైన రాజ్యంగా ఈ దేశం ఉండకూడదు, అనేక మతాలు, అనేక భాషలు, జాతులున్న దేశం, ఈ దేశ డైవర్సిటీని కాపాడాలి అన్న అంశము. ఇలాంటి ఈవెన్ ఎకనామిక్ జస్టిస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో మేము సంపద వికేంద్రీకరణ చేస్తాం, క్రోనీ క్యాపిటలిజం, ప్రైమ్ మినిస్టర్ లాంటి వ్యక్తిని అంబానీ, అదానీల గురించి మాట్లాడేలా చేసింది. పార్లమెంట్లో అదానీ గురించి మాట్లాడటానికి ప్రతిపక్షాలు వారాల తరబడి పార్లమెంటు స్తంభించినా కూడా మోడీ అంగీకరించలే, అదాని గురించి మాట్లాడలే. అలాంటిది ఎన్నికల్లో అంబానీ, అదానీ గురించి మాట్లాడాల్సి వచ్చింది. సంపద కేంద్రీకృతం అవుతుంది అంటే దానిపైన రియాక్ట్ కావాల్సి వచ్చింది. అందువల్ల డెఫినెట్గా ఒక ఒక పుస్తకం ఉంది, పీపుల్స్ కాన్స్టిట్యూషన్ అని. స్వాతంత్రానంతరం మనకు తెలియదు, భారతదేశంలో అనేక వర్గాల ప్రజలు రాజ్యాంగం కల్పించిన హక్కుల చుట్టూ, రాజ్యాంగం చుట్టూ తన నిరంతర పోరాటాలు జరిపారు. దా అది దాని యొక్క రిఫ్లెక్షన్ ఇప్పుడు చాలా స్పష్టంగా ఈ ఎన్నికల్లో నడిచింది. ఇది భారతదేశ ప్రజాస్వామ్యానికి మేలు కలిగించేటువంటి అంశం.
Nageshwar గారు, మాజీ ప్రధాని మన్మోహన్ అసలు బీజేపీదే ఒక ఫేక్ భక్తి, అది దేశభక్తే కాదు అంటూ ఆయన ఎప్పుడూ మాట్లాడకుండా చాలా సీరియస్గా మాట్లాడారు ఈసారి కామెంట్స్. పదేళ్ల యూపీఏ పాలన తర్వాత ఆయన చాలా మౌనంగా ఉన్నటువంటి మన్మోహన్ ఇప్పుడు ప్రధాని మీద అటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎలా చూడాలి ఆ వ్యాఖ్యలు?
అంటే కారణం ఏంటంటే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్గా చేసిన వ్యాఖ్యలను వక్రీకరించి రాజ పెద్ద ప్రచారం చేశారు. ప్రైమ్ మినిస్టర్ అన్నది ఏంటంటే దేశ వనరులపైన దేశంలో ఉన్న సామాజికంగా అణగారిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, మహిళ మహిళలు, మైనారిటీలు, మరీ ముఖ్యంగా ముస్లింలు, వీరికి మొదటి హక్కు ఉంటుంది అన్నాడు. అది మీకు ఆ రోజు ప్రభుత్వ వెబ్సైట్లో కూడా పోస్ట్ అయింది. దాన్ని ప్ర మోడీ చాలా తెలివిగా ఎడిట్ చేసింది బీజేపీ చేసి మైనారిటీలు ముఖ్యంగా ముస్లింలకు మొదటి హక్కు ఉంటుంది అని మన్మోహన్ సింగ్ అన్నాడు. అందువల్ల కాంగ్రెస్ పార్టీ మీ మంగళసూత్రాలు తీసుకెళ్ళి ముస్లింలకు ఇస్తుంది, మీకుంటే ప్లాట్ ఉంటే తీసుకుపోయి ముస్లింలకు ఇస్తుంది, మీ అపార్ట్మెంట్ తీసుకుంటే ముస్లింలకు వెళ్తుంది అని చాలా చీప్ క్యాంపెయిన్ నడిపారు. సో అంత చీప్ క్యాంపెయిన్ నడిపిన తర్వాత ప్రైమ్ మినిస్టర్ రియాక్ట్ కాకుండా మాజీ ప్రధాని రియాక్ట్ కావాల్సిందే కదా. అందువల్ల మన్మోహన్ సింగ్ రియాక్ట్ కావాల్సిన పరిస్థితి మోడీ ప్రచారం తీసుకొచ్చింది. ఎందుకంటే ఆయన అన్న వ్యాఖ్యల పైన ఇంత పెద్ద చర్చ జరిగిన తర్వాత ఆయన రియాక్ట్ కాకుండా ఎలా ఉండగలుగుతాడు? అందువల్ల డెఫినెట్గా మన్మోహన్ సింగ్ క్లారిఫికేషన్ ఇస్తూ కూడా మోడీ ప్రభుత్వ ఎజెండా పైన ప్రధానంగా అటాక్ చేయాల్సి వచ్చింది. మన్మోహన్ సింగ్ ఎంత మౌనంగా ఉన్నా చాలామంది అంటారు ఆయన మౌనముని అని, కానీ మీ నరేంద్ర మోడీ ఈ పదేళ్లలో ఒక్క లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయలే.
అవును
మన్మోహన్ సింగ్ అనేక లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేశాడు. లైవ్లో మీడియాను అనేక సార్లు క్వశ్చన్స్ రిసీవ్ చేసుకున్నాడు, పార్లమెంట్లో క్వశ్చన్స్ ఆన్సర్ చేశాడు. మీకు ఈ పదేళ్లలో నరేంద్ర మోడీ డైరెక్ట్గా పది ప్రశ్నలు కూడా ఆన్సర్ చేయాలి పార్లమెంట్లో. మీరు పిఆర్ఎస్ ఇండియా డాట్ ఓఆర్జీ అని పార్లమెంట్ ప్రొసీడింగ్స్ను మానిటర్ చేసే వెబ్సైట్కి వెళ్ళండి. నరేంద్ర మోడీ పార్లమెంట్లో అనేక ఉపన్యాసాలు ఇచ్చాడు, అనేక రకాల స్పీచెస్ ఇచ్చాడు. కానీ నేరుగా పార్లమెంటు సభ్యుల ప్రశ్నలకు ఆయన నేరుగా ఆన్సర్ చేయలే. అనేక ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఈసారి మొదటిసారి చాలా ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. మీకు తెలుగులో, తమిళంలో, అన్ని భాషలు ఇచ్చారు. కానీ ఆ ఇంటర్వ్యూలు అందరికీ తెలుసు కదా, అవన్నీ prepared questions, prepared answers.
అవును
So అందువల్ల లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్, ఇప్పుడు నేను మిమ్మ మీరు నన్ను లైవ్లో అడుగుతున్నారు, మీరు నన్ను మీరు ఏ ప్రశ్న అడుగుతారో నాకు తెలియదు, మీరు ఏది అడిగినా నేను సమాధానం చెప్పడానికి సిద్ధపడి ఇక్కడ కూర్చున్నాను కదా. నేనే కూర్చున్నప్పుడు ప్రధానమంత్రి ఎందుకు కూర్చోకూడదు? అఫ్కోర్స్ ప్రధానమంత్రి ఒక మాట మాట్లాడితే దానికి ఇంప్లికేషన్స్ ఉంటాయి, నేను ఒప్పుకో కాదని అనను. కానీ అమెరికా అధ్యక్షుడు కూడా లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ అవుతారు. మొన్న అమెరికా వెళ్ళినప్పుడు వైట్ హౌస్ వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు, మీరు అలా అడ్రస్ చేయాలంటే ప్రోటోకాల్కి విరుద్ధము, మా దేశాన్ని పర్యటనకు ఎవరు స్టేట్ విజిట్కి వచ్చినా అధికార హోదాలో వస్తే వైట్ హౌస్లో ఖచ్చితంగా అమెరికన్ ప్రెసిడెంట్తో కలిసి ఇంటర్నేషనల్ మీడియాను తీసుకుంటారు అంటే అప్పుడు మ్యాక్సిమం అస్సలే వినలేదు భారత ప్రభుత్వం, మా ప్రైమ్ మినిస్టర్ మాట్లాడాడని. తర్వాత బలవంతంగా మీకు ఒక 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 ప్రశ్న ఇండియన్ జర్నలిస్ట్, ఒక ప్రశ్న అమెరికన్ జర్నలిస్ట్, అటు మన అటు మోడీకైనా ఇటు బైడెన్కైనా ఏసి క్లోజ్ చేశారు. ఆ ఒక్క ప్రశ్న అడిగినందుకు Wall Street Journal correspondent lady ఆమెను ఎన్ని అనాలో అని అన్నారు. ఆమె అడిగింది ఒకటే ప్రశ్న, దానికి మోడీ చాలా పవర్ఫుల్గా సమాధానం చెప్పాడు, అయినా కూడా ఆయన ట్రోలింగ్ చేశారు. సో అందువల్ల మన్మోహన్ సింగ్ నోరు విప్పకపోయినా విప్పడని పేరు, కానీ మోడీ సెలెక్టివ్గా ఎక్కడ మౌనంగా ఉండాలో అక్కడ మౌనంగా ఉంటాడు, ఎక్కడ మాట్లాడాలంటాడు. మోడీది వన్ వే బ్యాటింగ్. నీకు మన్మోహన్ సింగ్ ఆ కొద్ది ఆ మౌనముని కూడా రెండు two way batting, he face the media, he face the parliament కదా. సో ఆ మేరకు అప్రిషియేట్ చేయాలి కదా. అందువల్ల మన్మోహన్ సింగ్ ఎందుకు రియాక్ట్ కావాల్సి వచ్చిందంటే మోడీ వ్యాఖ్యల వల్ల రియాక్ట్ కావాల్సి వచ్చింది.